శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం.
నమస్కారం, పాడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం చాలా సున్నితమైన కాని మన జీవితాల గతిని మార్చి ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే పెళ్లి. ఒకప్పుడు పెళ్లి అనేది ఒకరి జీవితంలో తప్పనిసరి మైలురాయి, తల్లిదండ్రుల కల, సమాజం యొక్క స్థిరత్వం. కాని ఇప్పుడు ఈ తరం Gen Z వీళ్ళు టెక్నాలజీతో, ప్రపంచంతో స్పీడ్గా పరుగెడుతున్నారు. స్వేచ్ఛ, కెరియర్, సెల్ఫ్ లవ్ అన్నీ వాళ్లకు ముఖ్యం. పెళ్లిని మాత్రం ఒక ఖరీదైన అడ్డంకిలా చూస్తున్నారు. పెళ్లి అనే పాత తాళాన్ని వీళ్లు తీసెయ్యాలనుకుంటున్నారు. కాని ఆ తాళం వెనుక వాళ్లు ఏం కోల్పోతున్నారో తెలుసా? మన తెలుగు సంస్కృతి యొక్క అదృశ్య వారసత్వం, ఒక శక్తివంతమైన రక్షణ కవచం. ఈ పదిహేను నిమిషాలు కేవలం పెళ్లి గొప్పదనం గురించి కాదు. Gen Z, మీరు కోల్పోతున్న ఐదు అద్భుతమైన, మీకు తెలియని జీవిత రహస్యాల గురించి. చివరి వరకు వినండి. ఆ ఐదో రహస్యం మీరు కలలో కూడా ఊహించి ఉండరు.
Take me there, I know this journey ends. Wake me up, I need to breathe again. I need I need to breathe again. Sita Kalyana Vaibhogame. Rama Kalyana Vaibhogame.
అసలు Gen Z పెళ్లిని ఎందుకు దాటేస్తున్నారు? కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, వాళ్లు చూసినవి విఫలమైన వివాహాలే. తల్లిదండ్రుల నిశ్శబ్దం, గొడవలు, అంతేనా జీవితం అని వాళ్లు ప్రశ్నిస్తున్నారు.
రెండోది ఆర్థిక స్వాతంత్ర్యం. సంపాదన కోసం మరొకరిపై ఆధారపడాలి. మూడవది స్వేచ్ఛ. ఈ బంధంలో ఇరుక్కుంటే నా కెరియర్, నా ప్యాషన్ ఆగిపోతుందేమో అని భయం. నిజమే, మీరు చూసిన భయాలు నిజమే కావచ్చు. కానీ మీరు చూడని ఇంకో కోణం ఉంది. పెళ్లి అనేది ఒక రిలేషన్షిప్ కాదు, అది ఒక వ్యక్తిత్వ నిర్మాణ కేంద్రం. మన పెద్దలు ఎందుకు పెళ్లిని బలంగా నమ్మేవారు?
కోల్పోతున్న రహస్యం. రహస్యం ఒకటి, భరించడం కాదు, భాగస్వామ్యం. Gen Z కోల్పోతున్న మొదటి గొప్ప బలం ఏమిటంటే సంక్షోభ సమయంలో భాగస్వామ్యం. ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ, ఉద్యోగాలు అన్నీ అస్థిరంగా ఉన్నాయి. ఒంటరిగా ఈ తుఫానును ఎదుర్కోవడం ఎంత కష్టం. పెళ్లి ఒక సురక్షితమైన ఆర్థిక కవచం. మీరు ఉద్యోగం కోల్పోయినా, వ్యాపారం దెబ్బతిన్నా, ఇంటి అద్దె కట్టడానికి, ఈఎంఐ కట్టడానికి ఇంకొకరు ఉంటారు. అదొక భారం కాదు, ఒక పోరాట యోధుడికి రక్షణ కోట. మన తెలుగులో ఒక సామెత ఉంది, కలిసి ఉంటే కలదు సుఖం. ఈ సుఖం కేవలం ఎమోషనల్ కాదు, అది ప్రాక్టికల్గా, ఫైనాన్షియల్గా ఉండే బలం.
రహస్యం రెండు, వ్యక్తిత్వ వికాసానికి అద్దం. మీరు సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ గురించి చాలా పుస్తకాలు చదువుతారు. కానీ నిరంతరం జరిగే నిజమైన సెల్ఫ్ డెవలప్మెంట్ ఎక్కడ దొరుకుతుందో తెలుసా? పెళ్లిలో. మీ భార్య లేదా భర్త మీలోని చిన్న చిన్న లోపాలను, కోపాన్ని, ఆందోళనను ప్రతిరోజూ అద్దంలా చూపిస్తారు. మీరు వాటిని పరిష్కరించుకోక తప్పదు. కాంప్రమైజ్, సహనం, ప్రేమతో సర్దుకుపోవడం, ఈ గుణాలే మిమ్మల్ని నిజమైన పెద్దమనిషి అంటే మెచ్యూరిటీని చేస్తాయి.
పెళ్లిని స్వేచ్ఛకు అడ్డంకి అనుకుంటున్నారు. కాని నిజానికి అది మీ అపరిమితమైన అహంకు వేసే కళ్లెం. అహం కరిగితేనే వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇది మీరు కోల్పోతున్న శక్తి.
పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు, పచ్చని మెడపై వెచ్చగరాసెను చిలిపి రహస్యాలు.
నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన,
ఇప్పుడు మనం మూడో రహస్యం వైపు వెళ్దాం. ఇది చాలా లోతైనది. రహస్యం నంబర్ మూడు, నిరంతర బాధ్యత యొక్క సంతృప్తి. చాలామంది Gen Z కమిట్మెంట్ ఫోబియాతో బాధపడుతున్నారు. బాధ్యతను ఒక బరువుగా చూస్తున్నారు. కాని నిజమైన శాశ్వతమైన సంతోషం ఎక్కడ ఉందో తెలుసా? మీరు ఒకరికోసం, ఒక బంధం కోసం, ఒక కుటుంబం కోసం అని నిరంతరంగా కష్టపడటంలో ఉంది. ఉదయం లేచి నా భార్య లేదా పిల్లల భవిష్యత్తు కోసం పనిచెయ్యాలి అనే ఆలోచన మీకు ఒక గొప్ప లక్ష్యం ఇస్తుంది. ఆ లక్ష్యం లేకపోతే ఎన్ని డబ్బులు వచ్చినా, ఎన్ని పబ్లు తిరిగినా జీవితంలో ఒక శూన్యత అంటే ఎంప్టీనెస్ వెంటాడుతుంది. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా రాత్రి ఇంటికి వచ్చేసరికి మీ విజయాన్ని నిజంగా సెలబ్రేట్ చేసే ఒక వ్యక్తి, మీ ఓటమిని తడిమి ఓదార్చే ఇంకొక హృదయం ఉండడం లైఫ్స్ అల్టిమేట్ సేఫ్టీ నెట్. దీన్ని డీమెరిట్ అని కాదు, మెరిట్ అని అంటారు. రహస్యం నాలుగు, ఆరోగ్యం ఆయుష్షు రహస్యం. ఇది సైన్స్ చెప్పిన నిజం. పెళ్లి చేసుకున్నవారు సింగిల్గా ఉన్నవారికంటే ఎక్కువ ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవిస్తారు. ఇది కేవలం అనుబంధం కాదు. ఒక పార్ట్నర్ ఉంటే మీరు ఒంటరిగా ఫాస్ట్ ఫుడ్ తినకుండా కంట్రోల్ చేస్తారు. వ్యాయామం చెయ్యమని గుర్తుచేస్తారు. మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు, ఆస్పత్రిలో ఉన్నప్పుడు లీగల్ గార్డియన్గా మానసిక బలంగా పక్కన నిలబడతారు. మీరు వెతుకుతున్న మెంటల్ పీస్, నిరంతర ఆందోళన లేని జీవితం ఒక బలమైన బంధంలోనే సాధ్యం.
నా జీవితానికే ఆధారము అయి నిన్ను అల్లింది ఈ దారము. నీ మెడను వాలు ఈ మాంగల్యము నా శాంతి సౌఖ్యముల సంకేతము. ఈ సూత్రముతో నీవు చిరకాలము వర్ధిల్లితే నాకు అది క్షేమము.
ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवन्ते वो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम् धारयताम् ध्रुव।
ఈ జన్మలో ఇంక విడని ముడివేసి కలిపారు దేవతలు దివి నుంచి చూసి.
విన్నారు కదా నాలుగు శక్తివంతమైన రహస్యాలు. ఇప్పుడు మీరు కలలో కూడా ఊహించని Gen Z కోల్పోతున్న ఐదవ అత్యంత కీలకమైన రహస్యం. రహస్యం నంబర్ ఐదు. మీరు కోల్పోతున్నది మీ అమ్మానాన్న బంధాన్ని.
ఈ పాయింట్ మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. Gen Z తల్లిదండ్రుల నుండి స్వేచ్ఛను కోరుకుంటున్నారు. కానీ ఒక అద్భుతం ఏమిటంటే, మీరు పెళ్లి చేసుకుంటేనే మీ తల్లిదండ్రులను పూర్తిగా అర్థం చేసుకోగలరు. మీ అమ్మ ఆ రోజు ఎందుకంత కోపంగా ఉండేది? మీ నాన్న ఆ రాత్రి ఎందుకు మౌనంగా ఇంటికి వచ్చేవారు? పదేళ్ల తర్వాత మీరు కట్టుకునే కుటుంబ బంధం, మీరు మోసే బాధ్యత, అప్పుడు మాత్రమే మీ తల్లిదండ్రుల యొక్క త్యాగం మరియు ప్రేమ యొక్క లోతు మీకు తెలుస్తుంది. ఆ క్షణం మీరు వారితో కోల్పోయిన కనెక్షన్ మళ్లీ పుడుతుంది. పెళ్లి మిమ్మల్ని మీ తల్లిదండ్రులకు వారుగా కాకుండా ఒక సమాన బాధ్యతగల వ్యక్తిగా కనెక్ట్ చేస్తుంది. మీరు వాళ్ల వారసత్వం కాదు, వాళ్ల నిజమైన కొనసాగింపు అవుతారు.
తన ఎదపై రతనల్లా నిన్ను నిలిపే మొగుడొస్తాడు, నీ వగలే నగలంటూ గారాలే కురిపిస్తాడు. తన ఇంటికి కళ్ళ తెచ్చే మహాలక్ష్మిగా పూజిస్తాడు, తన కంటికి వెలుగిచ్చే మణిదీపం నీవంటాడు. ఈ పుత్తడి బొమ్మ మెత్తని పాదం మోపిన ప్రతి చోట నిధి నిక్షేపాలు నిద్దురలేచి ఎదురొచ్చేనంట. కలలు ఇలలు ఏ కన్నెకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణే వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి.
పెళ్లి ఒక పాత ఆచారం కాదు, అది ఎవల్యూషన్. స్వేచ్ఛను కోల్పోవడం కాదు, శాశ్వతమైన ఒకరి స్వేచ్ఛ, freedom of having one permanent person ను గెలుచుకోవడం. Gen Z, మీరు పరిగెత్తండి, ఎగరండి, సాధించండి, కానీ జీవితం అలసిపోయినప్పుడు మీతోపాటు జీవితాంతం నడిచే ఒక చేతిని పట్టుకోవడానికి భయపడకండి. ఆ చేతి బలం మీరు కోల్పోతున్న అతిపెద్ద రక్షణ. పెళ్లి ఒక బంధం మాత్రమే కాదు, అది ఒక జీవితకాలపు అన్వేషణ. అది మన తెలుగు బంధాల పటిష్టత. ఈ రహస్యాలు మీ ఆలోచనలను రేకెత్తించాయని ఆశిస్తున్నాను. Gen Z, మీ అభిప్రాయాలు, ప్రశ్నలు ఏమైనా ఉంటే మాకు పంపించండి. మరో మరువలేని బంధంతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.
మీసకట్టు కుంకుమ బొట్టు, కంచి పట్టు పంచే కట్టు, అల్లుకుంది అనుబంధము మమతలు ముడివేస్తూ. తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యము ఏడడుగులు వేస్తూ.